ప్రస్తుత కాలంలో ఈజీ మనీ కోసం చాలామంది అలవాటు పడిపోతున్నారు. కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదించడం కన్నా అడ్డదారులు తొక్కడం, betting ద్వారా సంపాదించడానికి తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. బెట్టింగ్కు బానిసలైపోయి అప్పుల పాలైపోతున్నారు. చేసిన అప్పులు తీర్చలేక చివరకు వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇలాంటి ఆన్లైన్ betting వ్యసనాలకు అలవాటు పడి ప్రాణాలు కోల్పోయిన ఘటనలు వెలుగు చూడడంతో ఇప్పుడు ఈ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లు, బుల్లితెర సెలబ్రిటీలపై కేసులు నమోదయ్యాయి. అది అంతటితో ఆగలేదు. అక్కడి నుంచి వెండి తెరకు కూడా పాకుతుందనే ప్రచారం సంచలనం సృష్టిస్తోంది. కొందరు సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న క్రమంలో వారిపై పోలీసులు ఉక్కుపాదం మోపుతూ పదకొండు మందిపై కేసులు నమోదు చేశారు. దీంతో ఈ కేసులో ఇరుక్కున్న వారు ఉక్కిరిబిక్కిరైపోతున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్తో తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు వస్తూ ఉండడంతో సెలబ్రిటీలు వాటిని ప్రమోట్ చేయడానికి చాలా ఆసక్తి చూపిస్తున్నారు. అయితే సెలబ్రిటీలు ప్రమోట్ చేయడంతో బెట్టింగ్స్కు వ్యసనపరులుగా మారి ప్రాణాలపైకి తెచ్చుకుంటూ ఉండడంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఇన్ఫ్లుయెన్సర్ల ముసుగులో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలు తాట తీసే పనిలో పడ్డారు. ప్రస్తుతం say no to betting apps అనే నినాదం ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది. బెట్టింగ్ యాప్స్కు వ్యతిరేకంగా నెటిజన్లు కూడా పోరాటం చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కూడా betting యాప్లపై ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు. దీంతో betting promotion చేసిన వారిలో భయం మొదలైంది. ఆడు మగాడ్రా బుజ్జి, ఎవడైనా కోపంగా కొడతాడు, లేదంటే బలంగా కొడతాడు. వీళ్ళేంట్రా చాలా శ్రద్ధగా కొడుతున్నారు, ఏది ఓ గోడ కడుతున్నట్టు, మొక్కకు అంటు కడుతున్నట్టు చాలా జాగ్రత్తగా పద్ధతిగా betting దుమ్ము దులుపుతున్నారు. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసి యూత్ ఎమోషన్లతో ఆడుకుని వాళ్ళ జీవితాలు నాశనం చేసేలా చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల భరతం పడుతున్నారు పోలీసులు.
బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన ప్రముఖులకు నోటీసులు జారీ చేసి విచారణకు హాజరు కావాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలో విష్ణుప్రియ, టేస్టీ తేజ, నటి శ్యామల, రీతు చౌదరి, అజయ్, సుప్రీత, సన్నీ సుధీర్, అజయ్ సన్నీకి నోటీసులు ఇచ్చారు. టేస్టీ తేజ విచారణకు కూడా హాజరయ్యారు. అతనికి బెట్టింగ్ యాప్ నిర్వాహకులకు మధ్య ఉన్న సంబంధాలపై పోలీసులు ఆరా తీశారు. ప్రమోషన్లో భాగంగా ఎలాంటి నజరానా పొందాడు అనే వివరాలను రాబట్టారు. అయితే కేసు నమోదైన పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ ఖాన్, హర్ష సాయి ఇప్పటికే దుబాయ్కి పరారయ్యారు. ఇదే తరుణంలో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన కానిస్టేబుల్ కిరణ్ కుమార్పై కూడా కేసు నమోదు చేశారు పోలీసులు. కానిస్టేబుల్ యూనిఫామ్లో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన కిరణ్ కుమార్ హబీబ్ నగర్ పిఎస్లో విధులు నిర్వహిస్తున్నాడు. మరోవైపు బెట్టింగ్ ప్రమోషన్లలో మనీ లాండరింగ్ జరిగిందనే కోణంలో కూడా ఈ కేసులోకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అయింది. ఈడీ ఎంటర్ కావడంతో బెట్టింగ్ ప్రమోట్ చేసిన నిందితుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అరెస్టు చేస్తారనే భయంతో కొందరు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారట. ఇక కొందరు తాము ప్రమోట్ చేసి తప్పు చేశామని వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. మరోసారి ఇలాంటి తప్పు చేయమని చెబుతున్నారు. కానీ వారి మూలంగా జరిగిన తప్పుకు వారు బాధ్యులు కావాల్సిందే, చట్ట ప్రకారం శిక్షను అనుభవించాల్సిందే. ఒకప్పుడు యూట్యూబర్లు అంటే ట్రావెల్, హెల్త్, షార్ట్ ఫిల్మ్లు, వంటలకి ఉపయోగపడే వీడియోలు చేసేవారు. అలాంటి వీడియోల మధ్యలో ప్లే అయిన యాడ్స్ ద్వారా వారికి డబ్బులు వచ్చేవి. ఇలాంటి వీడియోలు చేసే యూట్యూబర్లపై సైబర్ నేరగాళ్ల దృష్టి పడింది. వారితో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయిస్తే ఎక్కువ మంది సొమ్ము కాజేయవచ్చు అనే ఆలోచనతో ఎక్కువ మొత్తం చెల్లించి ప్రచారం చేయిస్తున్నారు. బెట్టింగ్ యాప్స్, ఆన్లైన్ గేమ్స్ను ప్రమోట్ చేస్తే సైబర్ నేరగాళ్లు వారికి వ్యాపార యాడ్ల కంటే ఎక్కువ ముట్ట చెబుతారు. అధిక డబ్బుకు ఆశపడి యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేసి సొమ్ము చేసుకుంటున్నారు. అలాంటి వీడియోలను చూసిన కొందరు సామాన్యులు తమ ఖాతాలను ఖాళీ చేసుకుంటున్నారు. పెట్టుబడి పెట్టి అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. చేసిన అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు కూడా చాలా ఉన్నాయి. దీంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటిపై ఉక్కుపాదం మోపాయి. బెట్టింగ్ యాప్లపై ప్రమోట్ చేసేవారిపై కూడా కేసులు నమోదవుతున్నాయి. సోషల్ మీడియాలో వైరల్గా మారిన వీడియోల మధ్యలో బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ప్రమోషన్లు చేస్తే లక్షల్లో డబ్బులు వస్తున్నాయి. కొందరు తెలియక బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తే మరికొందరు డబ్బు కోసం చేస్తున్నారు.
యమపాశాల్లా మారుతున్న మోసకారి బెట్టింగ్ యాప్లు ఎంతో మంది ప్రాణాలు తీస్తున్నాయి. లక్షలు కోట్లు కొల్లగొట్టి ఎన్నో కుటుంబాలను రోడ్డుపాలు చేస్తున్నాయి. ఎలాంటి అనుమతులు లేకపోయినా ఆ మాయదారి యాప్ల ఊబిలో అమాయకులు చిక్కుకుంటూ ఉండడంతో అధికారులు, పోలీసు యంత్రాంగానికి పెను సవాల్గా మారింది. క్రమం తప్పకుండా కనిపిస్తున్న బాధితుల ఆత్మహత్యలు తక్షణం దిద్దుబాటు చర్యల అవసరాన్ని నొక్కి చెబుతున్నాయి. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ అయినా లోన్ యాప్స్ అయినా ఒకే కోవకు చెందినవే. ఈజీగా మనీ సంపాదించాలనే ఆలోచనతో ఈ బెట్టింగ్ల ఉచ్చులో బిగుసుకుపోతున్నారు. ఈ ఉచ్చులో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు, కుటుంబ అవసరాలు, ఇలా రకరకాల పరిస్థితుల్లో ఈ గ్యాంబ్లింగ్ ప్రకటనలకు ఆకర్షితులవుతున్నారు. ఇందులో యువకులే కాదు, రిటైర్డ్ ఉద్యోగులు కూడా బానిసలవుతున్నారు. ఇలాంటి కేసుల్లో ఇరుక్కుని ఉద్యోగులు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా పోగొట్టుకుని కోర్టుల చుట్టూ తిరుగుతున్న సంఘటనలు ఉన్నాయంటే ఎంతలా అవి ఆకర్షిస్తున్నాయో మనకు అర్థమవుతోంది. మరి వీటిని నియంత్రించడానికి చట్టాలు లేవా అంటే ఉన్నా లేనట్టే. ఇప్పుడున్న చట్టాలతో ఎప్పటికప్పుడు ఏదో అద్భుతాలు మాత్రం జరిగిపోవు. ఎందుకంటే ఇప్పుడున్న చట్టాలు గ్రే ఏరియా ఆఫ్ లా అనే విధంగా ఉన్నాయట. అంటే ఇలాంటి కేసుల్లో ఖరాఖండిగా తేల్చలేనివి గ్రే ఏరియా ఆఫ్ లా అంటారని న్యాయ నిపుణులు చెబుతున్నారు. మరి వీటిపై కఠిన చర్యలు తీసుకోవాలంటే తీసుకోలేమా అని ప్రశ్నించవచ్చు. అలా జరగాలంటే ఇలాంటి విషయాలపై న్యాయ కోవిధులతో పాటు పార్లమెంటు సాక్షిగా చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆన్లైన్ గేమ్ యాప్స్ను game of skill, game of chance, game of luck అని మూడు విధాలుగా చూస్తారు. ఇందులో అదృష్ట దురదృష్టాలను పరీక్షించుకోవాలనే ఆట అయితే అది చట్ట ప్రకారం నేరం. ఇంకొకటి గేమ్ ఆఫ్ స్కిల్, ఒక ఆటలో మన టాలెంట్ ఇన్వాల్వ్ అయిందని నిరూపిస్తే అది చట్టరీత్యా నేరం కాదు. ఉదాహరణకు ఓ బ్రాండ్ మనిషికి హాని కలిగించే ప్రోడక్ట్ను ప్రమోషన్లో పెట్టకుండా వేరే ప్రోడక్ట్ను ప్రమోట్ చేస్తారు. అంటే వాళ్ళు హాని కలిగించే ప్రోడక్ట్ గురించి కాకుండా అదే బ్రాండ్తో వేరే ప్రోడక్ట్ను ప్రమోట్ చేస్తున్నారు. ఇలానే ఈ బెట్టింగ్ యాప్స్ కూడా వస్తున్నాయి. దీంతో చట్టపరంగా న్యాయస్థానాలకు వెళ్ళేసరికి తాము గేమ్ ఆఫ్ స్కిల్ను మాత్రమే ప్రమోట్ చేస్తున్నామని చెప్పుకొస్తాయి. ఇలా సాకులు చెప్పి తప్పించుకునే సందర్భాలు ఉంటున్నాయని పలువురు చెబుతున్నారు. అదే మాదిరిగా గేమ్ ఆఫ్ స్కిల్ను ప్రమోట్ చేస్తూ గేమ్ ఆఫ్ ఛాన్స్పై బెట్టింగ్ యాప్స్ ఆడుతారనేది జగమెరిగిన సత్యం. అందుకే బెట్టింగ్ యాప్స్ నిరోధం కోసం నోటీసులు ఇచ్చి విచారణ చేయడంతో ఎలాంటి ఉపయోగము ఉండదని పలువురు న్యాయ నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అలాంటి ఆట ఆడాలని ప్రోత్సహించేవాడితో పాటు అత్యాశతో ఆడేవారు కూడా అంతే నేరస్తులు. ఇలాంటి కేసుల్లో ఒకసారికి మించినట్లయితే కోర్టు దృష్టికెళ్ళిన వారిని కూడా నేరస్తులుగా చూస్తే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని అరికట్టే ఆస్కారం ఉంటుందని నిపుణులు అంటున్నారు. కానీ అది చట్టరీత్యా అసాధ్యం.
అందుకు రాజ్యాంగ సవరణ కావాలి. తనకు వ్యక్తిగత స్వేచ్ఛ లేదా నా డబ్బు నా ఇష్టం, నేను ఆడుకుంటాను అంటారు. అప్పుడు వాళ్ళకి చెప్పాల్సిందేమీ ఉండదు. పొగ త్రాగడం ఆరోగ్యానికి హానికరం. చట్ట ప్రకారం పబ్లిక్ ప్లేస్లో పొగ తాగడం తప్పు. కానీ అది పాటిస్తున్నారా అంటే లేదు అనే చెప్పాలి. ఆన్లైన్ లోన్ యాప్లపై కూడా కోర్టులో పోరాటాలు జరిగాయి. మరి అవి అంతటితో ఆగాయి అంటే ఆగలేదు. వేరేలా రూపాంతరం చెంది యథావిధిగా కొనసాగుతున్నాయి. మరి దాన్ని నిర్మూలించలేమా? అమాయకులు వాటి బారిన పడకుండా చేయలేమా అంటే ఇలాంటి వాటిని మూలాల నుంచే పెకిలించి వేయాలి. చెడు వ్యసనాల బారిన పడకుండా ఉండాలంటే చిన్నప్పటి నుంచి పిల్లలకు దిశానిర్దేశం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుతం చాలా వాటిపై అవగాహన కల్పించేలా ప్రకటనలు చేస్తున్నారు. విషజ్వరాలు, ఇతర అనారోగ్యాలపై అవగాహన కల్పించినట్లే ఇలాంటి ఈజీ మనీకి ఆశపడితే ఏం జరుగుతుందో జనాలకు ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తూ ఉండాలి. ప్రముఖులు ప్రోత్సహిస్తున్నారు, ఆడుతున్నారు అంటే ఇది అందరూ కలిసి చేస్తున్న తప్పుగా చూడాలి. ఇలా ఒకటి రెండు కేసులు వెలుగు చూడగానే హడావిడిగా అరెస్టులు, నోటీసులతో ఎలాంటి ఉపయోగము ఉండదు. దాన్ని పూర్తిగా నిర్మూలించాలంటే మూలాల నుంచే పెకలించి వేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.